సంగారెడ్డి జిల్లా ఫసల్వాది శివారులోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో మహేశ్వర శర్మ సిద్ధాంతి పర్యవేక్షణలో అనగా దత్తవ్రత క్రతువు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సేవా కార్యక్రమం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఆశ్రమంలో అత్యద్భుతంగా నిర్వహిస్తున్న ఈ వ్రత క్రతువులో 215 గ్రామాల నుండి 2400 మంది మహిళా భక్తులు పాల్గొననున్నారు. ఈ సందర్భంగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్వాహకులు మహేశ్వర శర్మ సిద్ధాంతి మీడియాకు వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంతకృష్ణ, ప్రశాంత్తో పాటు భక్తులు పాల్గొన్నారు.
శ్రీ గురుదేవ దత్త. ప్రతి నిత్యం అనేకానేక కార్యక్రమాలను నిర్వహిస్తూ అత్యద్భుతంగా ఈ సంవత్సరంలో చరిత్రలో నిలిచిపోయేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ తరిస్తూ తరింపజేస్తున్నటువంటిది ఒక ఆధ్యాత్మిక అవిరళ సంస్థ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. పీఠ నిర్వహణలో ప్రతి సంవత్సరం మహిళలలో ఆధ్యాత్మిక చైతన్యం కలిగించడం కోసం గత 10 సంవత్సరాలుగా సహస్రాధిక మహిళల చేత ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని నిర్వహణ చేస్తూ తరిస్తూ ఉన్నది. గత 10 సంవత్సరాల క్రితం సువర్ణగౌరీ వ్రతం అనేటువంటి వ్రతాన్ని 1200 మహిళల చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. ఆ తర్వాత కాలం నుండి ప్రతి సంవత్సరం ఒక అరుదైనటువంటి వ్రతాన్ని 1000కి తక్కువ సంఖ్యలో కాకుండా 1000కి పైన సంఖ్యలో ఏకకాలంలో మహిళల చేత సంపద్గౌరీ వ్రతం, ఆముక్తాభరణ సప్తమి వ్రతం, పాశుపత వ్రతం, కరక చతుర్థి వ్రతం, కుజషష్ఠి వ్రతం, చంపాషష్ఠి వ్రతం ఇట్లాంటి అరుదైనటువంటి వ్రతాలను లోకానికి అందజేస్తూ ఉంది విద్యాపీఠం. ఈ పరంపరలోనే భాగంగా చివరి సంవత్సరం గోష్ఠాష్టమి అని గోవుని యొక్క ప్రాధాన్యాన్ని తెలుపుతూ ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని సుమారు 1800 మంది మహిళల చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. గత సంవత్సరం అక్షయనవమి వ్రతాన్ని, రావి చెట్టు పూజను అంటే వృక్ష ప్రాధాన్యాన్ని తెలుపుతూ ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఒక 2000 మంది చేత ఏకకాలంలో నిర్వహణ చేసింది. ఈ సంవత్సరం 2400 మంది మహిళలు ఏకకాలంలో అనఘాదత్త వ్రతం అనేటువంటి అరుదైనటువంటి వ్రతాన్ని నిర్వహణ చేసుకుంటున్నారు.
ధర్మశాస్త్రం ప్రకారంగా స్త్రీలు మూడు రకాల వ్రతాలను నిరంతరం ఆచరణ చేస్తూ ఉండాలి. మొట్టమొదటిది ప్రాయశ్చిత్త వ్రతాలని, సౌభాగ్య వ్రతములని, కామ్య వ్రతములని వ్రతాలను మూడు రకాలుగా విభజన చేసింది ధర్మశాస్త్రం. స్త్రీలకి అత్యంత ప్రధానమైనటువంటిది సౌభాగ్యం, అఖండ సౌభాగ్యం పొందడం. తమ కుటుంబము, పిల్లలు, భర్త అందరి క్షేమాన్ని ఉద్దేశించి చేసేటువంటి వ్రతాలన్నింటినీ కూడా సౌభాగ్య వ్రతములు అని అంటారు. ఇక రెండవది కామ్య వ్రతములు. మనిషికి కోరికలు అనేటువంటివి సహజం. పిల్లలు కాకపోవడం, వివాహం కాకపోవడం, చక్కనైనటువంటి ఆర్థికంగా ఎదుగుదల లేకపోవడం, వాటికి కొన్ని వ్రతాలు చెప్పడం జరిగింది. వాటిని కామ్య వ్రతములు అని అంటారు. ఇక మూడవది ప్రాయశ్చిత్త వ్రతములు. ఈ ప్రాయశ్చిత్తము అని అంటే చేసినటువంటి పనులు తెలిసి తెలియక అజ్ఞానం చేత రకరకాల పొరపాట్లు మనం చేస్తూ ఉంటాం. మనస్సు చేత, వాక్ చేత, శరీరం చేత ఇట్లాంటి రకరకాల పాపములు నిరంతరం ఆచరణ చేస్తూ ఉంటాం. ఆ పాప పరిహారం కోసేటువంటి చేసేటువంటి వ్రతాలను ప్రాయశ్చిత్త వ్రతములు అని ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. ఈ అనఘాదత్త వ్రతం అనేటువంటిది ప్రాయశ్చిత్త వ్రతం. అఘం అంటే పాపం అని అర్థం. అనఘము అంటే పాపాన్ని తొలగించేటువంటి వాడు. పాపాన్ని తొలగించేటువంటి స్వరూపాన్ని ధర్మశాస్త్రం గురువుగా పేర్కొన్నది. గురువును ఆశ్రయిస్తే మనం చేసినటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అనఘా శక్తి సమేతుడైనటువంటి దత్తాత్రేయుల వారిని అర్చించేటువంటి వ్రతమే ఈ అనఘా వ్రతం. ఈ వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు మూడు రకాల పాపములను, మానసిక, వాచిక, శారీరక పాపములన్నీ కూడా తొలగిపోతాయి. ఇటువంటి అరుదైనటువంటి వ్రతాన్ని మార్గశిర బహుళ అష్టమి నాడు నిర్వహణ చేయడం జరుగుతుంది ధర్మశాస్త్రం ప్రకారంగా. ఆ రోజు ఎవరైతే ఉదయాన్నే లేచి అనఘా సమేతుడైనటువంటి దత్తాత్రేయుల స్వామి వారిని వారి పుత్రులుగా భావించేటువంటి 8 సిద్ధులను అర్చిస్తారో వాళ్లకు అష్ట కష్టములు దొరికి అష్టైశ్వర్యములు కలుగుతాయని ధర్మశాస్త్రం తెలిపి ఉన్నది. ఒకవేళ సాధ్యం కానటువంటి వాళ్ళు తప్పకుండా విచ్చేసి ఎక్కడైతే అనఘావ్రతం జరుగుతుందో అక్కడికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో కూర్చొని తీర్థప్రసాదాలు తీసుకున్నా వ్రతం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. మన హైందవ ధర్మంలో చాలా గొప్పతనం ఏంటిదనంటే, ఒకరు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు అనుకోండి, మనం వెళ్ళి ప్రసాదం తీసుకుంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేసినటువంటి ఫలితం ఎట్లయితే కలుగుతుందో, ఈ అనఘాదత్త వ్రతానికి వచ్చినటువంటి ప్రతి భక్తునికి కూడా భక్తి శ్రద్ధలతో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు ఆ వ్రతాన్ని చూసి అక్కడ జరుగుతున్నటువంటి దాన్నంతా కూడా స్మరణ చేసి చక్కగా ఆనందం పొంది తీర్థప్రసాదాలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు కూడా తప్పనిసరిగా అనఘాదత్త వ్రతం చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. విద్యాపీఠం 2400 మంది 215 గ్రామాల నుంచి రాబోతూ ఉన్నారు రేపు ఈ కార్యక్రమానికి. అతి వైభవంగా జరగబోతున్నటువంటి కార్యక్రమం. ఇప్పటికే రిజిస్ట్రేషన్ అంతా కూడా పూర్తయి ఉన్నది. 2400 మంది రేపు ఏకకాలంలో మహిళలు ఇదే వేదిక యందు అనగా దత్త వ్రతం చేసుకొని తరింపబోతూ ఉన్నారు. యావత్ భక్తులకందరికీ కూడా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం పక్షాన ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. తప్పకుండా విచ్చేయండి మహిళలు. ఒకవేళ ఎవరైనా రాకపోతే ఆ అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని చూసి ప్రసాదం తీసుకొని వ్రతం చేసినటువంటి ఫలితం పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ హర.
ఈ రాష్ట్రంలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అనేది అసలు తెలియని వాళ్ళకు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా ఇప్పటి వరకు కూడా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అంటేనే సంగారెడ్డి అనే విధంగా శ్రీ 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 డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ద్వారా విద్యాపీఠానికి ఎంత గౌరవం దక్కుతుందో సంగారెడ్డి పేరు మీద కూడా అంత గౌరవం దక్కుతుంది. ఈరోజు ఒక సంగారెడ్డి పట్టణానికి ఐఐటి అనేది మకుటం లేని విద్యా సంస్థగా ఎట్లా విరాజిల్లుతున్నదో ఈరోజు జ్యోతిర్వాస్తు విద్యాపీఠం కూడా ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆధ్యాత్మికంగా ప్రతి పౌరునికి, ప్రతి సంగారెడ్డిలో పుట్టిన ప్రతి ప్రజలకి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాలు పంచుకుంటూ ఈరోజు అన్ని దేవుళ్ళను దర్శనం చేసుకొని అందరి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ఈరోజు ఎంతోమంది ప్రజలలో మార్పు జరిగింది, నిజమైన జీవితంలో మార్పు జరిగింది. మేము కళ్ళతో చాలామంది చూసినాము. ప్రొద్దున సాయంత్రం పోతే 2 రోజులు కూడా ఇంటికి రానోళ్ళు కూడా ఈరోజు స్వామీజీ సేవలో గంటల పాటు తరబడి ఈరోజు స్వామీజీ సేవలో పాల్గొని దేవునికి సేవ సర్వేశ్వరునికి సేవ చేసుకుంటూ ఇలా పాత్రులవుతున్నారు. కాబట్టి ఇది ఒక అద్భుతమైన అవకాశం సంగారెడ్డి పట్టణ ప్రజలకి. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరు విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని ఆహ్వానం అందినా అందకున్నా ఇప్పుడు ఈ సామాజిక మాధ్యమాల ద్వారా, యూట్యూబ్ ద్వారా, పేపర్ ద్వారా మీ అందరికీ మేము తెలియపరుస్తున్నాం. దయచేసి అందరు ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని తిలకించి ప్రసాదం స్వీకరించి పోగలని మనసారా కోరుకుంటూ వచ్చే కార్యక్రమాలు కూడా ఈ సంవత్సరం 2020 సంవత్సరంలో స్వామివారు శివరాత్రికి కానీ, వచ్చే శ్రీరామనవమి కానీ, ఉగాదికి కానీ ఈ రాష్ట్రంలో అసలు కనీ విని తిరిగే రీతిలో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. సంగారెడ్డిలో పుట్టినందుకు అదృష్టవంతులు, చూసినందుకు అదృష్టవంతులు. ఈ రెండు కళ్ళు సరిపోతలేవు. శివరాత్రి నాడు, గత శివరాత్రి నాడు సుమారు 1,00,000 పైన శివరాత్రి 1,00,000 పైన దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా స్వామివారు మళ్ళీ చెప్తారు మీకు, ఈ సంవత్సరం కూడా లక్షలాది మంది దర్శనం చేసుకొని పోతారు శివరాత్రి నాడు. మనం శ్రీశైలం పోయి ముక్తి కోసం పోతున్నాం, కానీ ఈడనే ఆ దర్శన భాగ్యం లభించే విధంగా స్వామివారు ఎంతో కష్టపడి మనకి ఈ కార్యక్రమాలు అందిస్తున్నారు. కాబట్టి సర్వదా ఈ అవకాశం మేము ఒక చిన్న సభ్యునిగా మేము ఇందులో చాలామంది అన్ని రకాల సేవ చేస్తున్నారు. కానీ ఈ సేవ ఎంత దొరికితే అంత సేవ అన్న విధంగా మాకు ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అదృష్టం ఇచ్చినందుకు సర్వదా రుణపడి ఉంటానని చెప్పి ఉంటున్నాను. జై గురుదత్త.
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా సంస్థ మరొక అద్భుతమైన కార్యక్రమానికి నాంది పలకబోతుంది. నిరంతరం ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంపొందిస్తూ అనేక గ్రామాల నుండి వచ్చే ప్రజలకు ఆధ్యాత్మిక చింతనను తెలుపుతూ ఈ కార్యక్రమాల నిర్వహణలో భాగంగా గత 10 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మహిళలకై, మహిళల్లో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది కాబట్టి వారి ద్వారా ఒక కుటుంబం సంస్కరింపబడితే ఆ కుటుంబం ద్వారా గ్రామం సంస్కరింపబడుతుందనే ఒక ధ్యేయంతో మహిళలలో చైతన్యాన్ని తీసుకురావడమే ఉద్దేశంగా ఈ వ్రతరాజాలను ఎంపిక చేసుకొని ప్రతి సంవత్సరం ఒక విశిష్టమైన వ్రతాన్ని ప్రత్యేక తిథులలో ఆచరించడం జ్యోతిర్వాస్తు విద్యాపీఠం యొక్క సాంప్రదాయం. గత 10 సంవత్సరాల తర్వాత ఈ సంవత్సరం 11వ వ్రతంగా రేపు ఉదయం 8:30 గంటలకు ప్రారంభమవబోతుంది ఈ అనఘా దత్త వ్రతం. ఈ వ్రతము వెనుక ఒక జ్ఞానాన్ని అందించాలనే ఒక లక్ష్యంతో కూడా ఈ వ్రతాలను ఎంపిక చేయడం జరిగింది. గోష్ఠాష్టమి వ్రతాన్ని నిర్వహించి గోవు యొక్క ప్రాధాన్యతను తెలపడం జరిగింది. గత సంవత్సరం అక్షయ నవమి వ్రతాన్ని నిర్వహించి అక్షయ ఫలాన్నిచ్చే అశ్వత్థ వృక్షాన్ని పూజించడం వల్ల, అంటే వృక్షరాజం యొక్క పూజ చేయడం వల్ల ఆ వృక్షం యొక్క జ్ఞానాన్ని అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం అనఘా దత్త వ్రతం గురు సాంప్రదాయాన్ని, దత్తాత్రేయుని యొక్క ప్రతిష్టను, తర్వాత గురువు యొక్క ప్రతిష్టను తెలియచేసే విధంగా ఈ రేపు ప్రారంభమయ్యే ఈ కార్యక్రమం 2400 మంది మహిళలు ఏకకాలంలో అందరూ పసుపు వర్ణమైన చీరలను ధరించి మొత్తము ఈ మంటపం అంతా కూడా పసుపు వర్ణమైపోతుంది రేపు ఉదయం. ఆ వస్త్రాలను ధరించి 2400 మంది 215 గ్రామాల నుండి వస్తూ ఉన్నారు. వారందరినీ ఇక్కడ పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. 1400 మంది క్రింద కూర్చునే వాళ్ళు క్రింద కూర్చొని అర్చన చేసుకోబోతున్నారు. 1000 మంది కుర్చీల పైన టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. 5 వివిధ విభాగాలుగా విభజించి 5 ద్వారాల ద్వారా అందరినీ ఒకేసారి కాకుండా 5 ద్వారాల ద్వారా లోపలికి పంపించడం జరుగుతుంది. ఉదయం 8:30 వరకు ఇక్కడికి మాతృమూర్తులంతా వచ్చినాక లోపలికి పంపించడం జరుగుతుంది. వేరికి ఎవరిది వాళ్ళకి నంబర్లు ఇవ్వడం జరిగింది కాబట్టి ఆయా నంబర్లలో కూర్చొని క్రమశిక్షణతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని నిర్వహించుకొని గత 10 సంవత్సరాలుగా తరిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా అత్యధిక సంఖ్యలో 10 వ్రతాలలో ఇది 2400 అధిక సంఖ్య. ఈ 2400 మంది ఇక్కడ వ్రతాన్ని నిర్వహించుకొని తరించబోతున్నారు. కాబట్టి ఈ వ్రతాన్ని వచ్చి వ్రతంలో పాల్గొనడమే కాకుండా సేవ చేసి మహిళలంతా వ్రతం చేసుకుంటే మిగతా పురుషులంతా వారి కుటుంబ సభ్యులంతా వచ్చి ఇక్కడ సేవ చేసుకుంటే చాలు. ఆ సేవ ద్వారా కూడా ఈ వ్రతం యొక్క ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి సేవ చేసుకొని తరించాలని విద్యాపీఠం యొక్క నానుడే సేవకియే ముక్తికి సోపానం అనే నానుడితో ఉన్న విద్యాపీఠంలో సేవ చేసి తరించాలని, ఇంకా రాబోయే కార్యక్రమాల్లో కూడా ఇదే విధంగా పాల్గొనాలని ఆశిస్తూ అందరినీ ఆహ్వానిస్తుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. జై గురుదత్త, జై గురుదత్త.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.